అమరావతి మండల పరిధిలో ప్రశాంతమైన వాతావరణంలో బక్రీద్ పండుగ జరుపుకోవాలి, సిఐ వీరబ్రహ్మం. ఇక పూర్తి సమాచారం మేరకు రాబోవు బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండల పరిధిలోని లేమల్ల గ్రామంలో శుక్రవారం సాయంత్రం 5 గంటల సమయంలో ముస్లిం సోదరులు మరియు మత పెద్దలతో ప్రశాంతమైన వాతావరణంలో అమరావతి సిఐ వీరబ్రహ్మం కమిటీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా బక్రీద్ రోజు ఎవరు కూడా గోవులను వధించడం చేయరాదని, గోవధ నిషేధమని సమావేశంలో సిఐ తెలియజేయడం జరిగింది. బక్రీద్ పండుగను మత సామరస్యంతో పవిత్రంగా జరుపుకోవాలని తప్ప ఎటువంటి రాజకీయాలకు తావు ఇవ్వకుండా, ఎటువంటి గొడవలకు తావు లేకుండా పండుగను జరుపుకోవాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమరావతి సిఐ వీరబ్రహ్మం మరియు పోలీస్ శాఖ సిబ్బంది మరియు లేమల్ల ముస్లిం మత పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.